యానిమల్ తో ఇండియన్ బాక్సాఫీస్ ను షేక్ చేసిన సందీప్ రెడ్డి వంగా ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో స్పిరిట్ తీస్తున్నాడనగానే అంచనాలు హై లెవెల్ కు వెళ్ళిపోయాయి. ఈ సినిమా ఎలా ఉండబోతోందో అని అందరూ ఈగర్ గా వెయిట్ చేస్తుంటే రీసెంట్ గా రిలీజ్ అయిన ఆడియో టీజర్ ఒక్కసారిగా సోషల్ మీడియాలో పెద్ద దుమారాన్నే రేపింది. విజువల్స్ లేని ఆ టీజర్ కేవలం డైలాగ్స్ తోనే ఇంతలా వైరల్ అవ్వడానికి కారణం అందులో ఒకే ఒక్క పవర్ఫుల్ కాంట్రవర్షియల్ డైలాగ్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please share, like and subscribe. ఆ ఆడియో టీజర్లో ప్రకాష్ రాజ్ వాయిస్ బాగా హైలైట్ అయింది. ఆయన జైలు సూపరింటెండెంట్ పాత్రలో ఖైదీగా ఉన్న ప్రభాస్ క్యారెక్టర్ను ఉద్దేశించి వాడి బట్టలుప్పదీయండి అని ఆర్డర్ వేస్తాడు. ఈ ఒక్క డైలాగ్ వినగానే ఆడియన్స్ మైండ్ లో వెంటనే యానిమల్ సీన్ మెదిలింది. ఆ సినిమాలో రణబీర్ కపూర్ ను సందీప్ వంగా నగ్నంగా చూపించిన సీన్ ఎంత పెద్ద డిబేట్ కు దారి తీసిందో తెలిసిందే. ఇప్పుడు అదే డైరెక్టర్ ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ ను కూడా స్పిరిట్ లో నగ్నంగా చూపించబోతున్నాడా అనే ఊహాగానాలు మొదలయ్యాయి. సందీప్ వంగా తన సినిమాల్లో ఇలాంటి బోల్డ్ షాకింగ్ ఎలిమెంట్స్ ను కావాలనే పెడతాడని, ఆడియన్స్ కు షాక్ ఇవ్వడంలో ఒక కిక్ ఉంటుందని పేరుంది. అందుకే ఈసారి ప్రభాస్ తో కూడా ఆ ప్రయోగం చేయబోతున్నాడా అని ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. అయితే ఇక్కడే ఇంకొక యాంగిల్ కూడా ఉంది. ఇది నిజంగా కథకు అవసరమా లేదా సందీప్ వంగ మార్గ్ స్ట్రాటజీనా అనేది పెద్ద క్వశ్చన్. కేవలం ఆడియో టీజర్ తోనే సినిమా పైన ఇంత నెగిటివ్ లేదా కాంట్రవర్షియల్ బజ్ క్రియేట్ చేయడం వెనుక పక్కా మార్కెటింగ్ ప్లాన్ ఉండి ఉంటుందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఒక్క విజువల్ చూపించకుండానే సినిమాను దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మార్చడంలో వంగా సక్సెస్ అయ్యాడు. నిజంగా ఆ సీన్ ఉంటే దాన్ని ఎలా తీస్తారు? ప్రభాస్ స్వయంగా నటిస్తాడా లేక బాడీ డూప్ ని వాడతారా అనేది సందేహం. ఇక కెమెరా యాంగిల్స్ లో బ్లర్ ఎఫెక్ట్ తో మేనేజ్ చేసే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా ఈ సీన్ పైన మరింత క్లారిటీ రావాలి అంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఫైనల్ గా ఈ న్యూడ్ సీన్ గాసిప్ మాత్రం స్పిరిట్ సినిమాకు కావలసినంత ప్రీ రిలీజ్ బజ్ ను క్రియేట్ చేసింది. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సినిమా కలెక్షన్లు రికార్డుల గురించి మాట్లాడాల్సి వస్తే ఖచ్చితంగా ప్రభాస్ గురించి, ఆయన సినిమాల గురించే మాట్లాడుకోవాలి. ప్రభాస్ సినిమాలు వస్తున్నాయంటే హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా కలెక్షన్ల వర్షం కురుస్తుంది. మొదటి మూడు రోజులైతే టిక్కెట్ ముక్క కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. ఇక సినిమా హిట్ అయితే నాలుగు వారాల పాటు బాక్స్ ఆఫీస్ బరిలో కుమ్మేస్తాడు మన డార్లింగ్.
ఫ్లాప్ టాక్, యావరేజ్ టాక్ వచ్చినా కూడా మినిమం నాలుగైదు వందల కోట్లు గ్యారంటీ. డార్లింగ్ ప్రభాస్ మార్కెట్ గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు. ప్రభాస్ ఇంటర్నేషనల్ వైడ్ గా మార్కెట్ ను క్రియేట్ చేసుకున్నాడు. బాహుబలి మొదటి భాగంతో ఆయనకు పాన్ ఇండియా మార్కెట్ క్రియేట్ అయింది. రెండో భాగం పాన్ వరల్డ్ వరకు వెళ్ళింది. ఆ సినిమా రెండు వేల కోట్లకు పైగా రాబట్టింది. బాహుబలి రిలీజ్ తర్వాత రికార్డుల్లో బెంచ్ మార్క్ సెట్ చేశాడు ప్రభాస్. ఆ తర్వాత నుంచి నాన్ బాహుబలి రికార్డులంటూ ఇతర సినిమాల లెక్కలు చూసుకునేవారు. అయితే బాహుబలి తర్వాత మళ్ళీ అదే రేంజ్లో కలెక్షన్లను రాబట్టేందుకు ప్రభాస్ వెయిట్ చేయాల్సి వచ్చింది. బాహుబలి తర్వాత వచ్చిన ప్రభాస్ సినిమాలు సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఫ్లాప్ అని చెబుతూ ఉంటారు. కానీ ఆ ఫ్లాప్ చిత్రాలు కూడా నాలుగు నుంచి ఐదారు వందల కోట్లు కలెక్ట్ చేశాయి. మామూలుగా స్టార్ హీరోలకు వంద కోట్ల కలెక్షన్స్ కూడా రావడం లేదు. కానీ ప్రభాస్ చిత్రాలకు ఐదారు వందల కోట్లు వస్తాయి. అయినా వాటిని ఫ్లాప్ అని అంటారు. అలా ప్రభాస్ ఓ బెంచ్ మార్క్ ని సెట్ చేశారు. మినిమం వెయ్యి కోట్లు వస్తేనే ప్రభాస్ సినిమా హిట్ అనే రేంజ్ కి వెళ్ళిపోయాడు మన డార్లింగ్. సలార్ మూవీకి ఆరు వందల కోట్లకు పైగా వచ్చినా కూడా కొందరు యావరేజ్, ఫ్లాప్ అని కామెంట్స్ చేశారు. అందుకు రీజన్ ప్రభాస్ తన బెంచ్ మార్క్ తానే పెద్దగా సెట్ చేసుకోవడం. కల్కి two eight nine eight A D మాత్రం వెయ్యి కోట్ల మార్కును దాటేసింది. ఆ సినిమాతో మరోసారి ప్రభాస్ తన సత్తా చాటినట్టయింది. ఇప్పుడు ప్రభాస్ దాదాపు నాలుగు వేల కోట్ల మార్కెట్ తో రెడీగా ఉన్నారని చెప్పాలి. The Raja Saab, Spirit, కల్కి two, Fauji back to back సినిమాలతో బాక్సాఫీస్ రికార్డులు వేటాడేందుకు రెడీగా ఉన్నాడనిపిస్తోంది. ఈ సినిమాల మార్కెట్ నాలుగు వేల కోట్లకు అటు ఇటుగా ఉంటుందని ట్రేడ్ వర్గాల అంచనా. ఇందులో స్పిరిట్, ఫౌజీ మీద అంతర్జాతీయ మార్కెట్ కూడా కన్నేసింది. ఇక కల్కి టూ అయితే ఎప్పుడు వచ్చినా మళ్ళీ మినిమం గా వెయ్యి కోట్లు కొల్లగొడుతుందని ఫిక్స్ అయిపోయారు. మరి the Raja Saab ఏం చేస్తాడు అన్నది చూడాలి. మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా సంక్రాంతి బరిలో విడుదలకు సిద్ధమవుతోంది. ఆ మూవీ వెయ్యి కోట్లకు పైగా కలెక్ట్ చేస్తుందని అంచనా.